Hi everyone, welcome to V S P Education. Friends, ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మరియు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మొదటి న్యూస్ వచ్చేసి డిఎస్సికి సర్కారు కసరత్తు, పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్, డిఈఓల నుంచి మరోసారి డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసే అవకాశం. సో ఇక్కడ వెలుగు దినపత్రిక అయితే డిఎస్సికి సర్కారు కసరత్తు చేస్తుందనే అంశాన్ని అయితే ప్రధానంగా ఇక్కడ ఇచ్చింది. సో ఇక్కడ న్యూస్ ఒకసారి మనం చదువుదాం. రాష్ట్రంలో డిఎస్సి నిర్వహణకు ప్రాసెస్ అయితే మొదలైంది. ఖాళీగా ఉన్న మొత్తం టీచర్ పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఈఓలకు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. గత నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పోస్టులు డబుల్ ఉండేలా సర్కారు చర్యలు తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ రివ్యూలో డిఎస్సి నిర్వహణపై చర్చించారు. ఎంతమంది పిల్లలున్నా సర్కారు స్కూళ్లను నడపాల్సిందేనని విద్యాశాఖ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇందుకు అవసరమైన టీచర్ల కోసం megadsc నిర్వహించాలని, దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభించాలని అయితే ఆదేశించారు. సో ఇటీవలనే రేవంత్ రెడ్డి విద్యాశాఖకు సంబంధించినటువంటి సమీక్షలో ప్రతి ఒక్క విలేజ్లో స్కూల్ అయితే ఉండాలని నిర్ణయించారు. సో దానికి అనుగుణంగానే ఇక్కడ ఈ ప్రాసెస్ అయితే ప్రారంభమైతే కావడం జరిగింది. సో ఇటీవల విద్యాశాఖ విడుదల చేసినటువంటి డిఎస్సి డిఎస్సిలో ఇచ్చినటువంటి పోస్టులతో పాటు సో ఇంకా చాలా పోస్టులు అయితే కలిపే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. తర్వాత ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలని కూడా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ రెండవ పేపర్లో ఉంది, దాన్ని చూద్దాం. సో ఇక్కడ డిఎస్సికి సర్కారు కసరత్తు, దాన్ని కంటిన్యూషన్ ఇక్కడ మనం చదువుదాం. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాట్లు అయితే ప్రారంభించారు. గత ఏడాది సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి గత సర్కారు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీనికి ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది అప్లై చేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నవంబర్లో జరగాల్సినటువంటి రాత పరీక్షను వాయిదా వేయడం జరిగింది. ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంతో ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగా megadsc నిర్వహణ విద్యాశాఖకు కొత్త సర్కారు ఆదేశాలు ఇచ్చింది. దీంతో గతంలో ఇచ్చిన నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని సర్కార్ అయితే భావిస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి పలు న్యాయపరమైనటువంటి సలహాలు అయితే తీసుకుంటుంది. పదకొండు వేల పోస్టులతో డిఎస్సి. సో స్టేట్లో ఒకటి పాయింట్ రెండు లక్షల టీచర్ పోస్టులకు గాను ఒక లక్ష మంది మాత్రమే పనిచేస్తున్నారు. మిగిలిన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ టీచర్ స్టూడెంట్ రేషియో ప్రకారం టీచర్ పోస్టులు ఎక్కువగా ఉన్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ఈ క్రమంలో గత సర్కారు హయాంలోనే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పినా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేశారు. ప్రస్తుతం ఈ పోస్టులన్నింటినీ భర్తీ చేయనున్న చేయనున్నారు. సో వీటితో పాటు ఇటీవలే హెడ్ మాస్టర్ల ప్రమోషన్లు జరిగాయి. దీంతో ఖాళీ అయిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల పోస్టుల వివరాలను టీఈఓల నుంచి అధికారులు సేకరిస్తున్నారు. సో వీటితో పాటు సర్కారు బడుల్లో స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా megadsc ద్వారానే భర్తీ చేసే ఆలోచనలు అయితే ఉన్నారు. మొత్తంగా పదకొండు వేల పోస్టుల వరకు ఖాళీలు ఏర్పడే అవకాశం అయితే ఉందని, వాటన్నింటినీ డిఎస్సి ద్వారా నింపే అవకాశం అయితే ఉంటుందని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం స్వీకరించినటువంటి వివరాలను సర్కారుకు అందించి పోస్టుల భర్తీకి ఆమోదం తీసుకోనున్నారు. చివరిగా మార్పులతో డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేయనున్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో మాత్రం పదకొండు వేల పోస్టులతో megadsc అయితే రానున్నదని మనకైతే సమాచారం అయితే పేపర్ల ద్వారా తెలుస్తుంది. సో మీరు ఈ ప్రిపరేషన్ని మంచిగా మంచిగా తయారు చేసుకొని, సో మీరైతే మంచి నోట్స్ తయారు చేసుకొని మీ ప్రిపరేషన్ని మంచిగా కొనసాగించాలని సో నేనైతే భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ న్యూస్ చూద్దాం. ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు. సో ప్రభుత్వ దవాఖానలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీపై సర్కారు అయితే దృష్టి పెట్టింది. ఏ కేడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ నెల ఎనిమిదవ తేదీలోగా ఇవ్వాలని వివిధ విభాగాల హెచ్ఓడీలను ఆదేశించింది. ఈ మేరకు కేడర్ వారీగా శాంక్షన్డ్ పోస్టుల సంఖ్య, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలతో హెచ్ఓడీలు నివేదిక తయారు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సుమారు పద్నాలుగు వందల ఇరవై అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని తక్షణమే భర్తీ చేయాలని అవసరం ఉందని మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇదివరకే సర్కార్కు సూచించినట్టు తెలిసింది. గత రెండేళ్లలో రాష్ట్రంలో పది పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో ఎనిమిది కాలేజీల దరఖాస్తులు నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గర ఉన్నాయి. ఈ కాలేజీలకు కూడా పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇక్కడ డాక్టర్లతో పాటు సో పారామెడికల్ సిబ్బందికి సంబంధించినటువంటి అనేక పోస్టులు కూడా ఇక్కడ భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నేషనల్ హెల్త్ మిషన్ పరిధిలో ఉన్నటువంటి పల్లె దవాఖానలో సుమారుగా రెండు వేల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ డాక్టర్లు, తర్వాత పారామెడికల్ పోస్టులు ఇవన్నీ కలిపి సుమారుగా అయితే ఆరు వేల పోస్టుల వరకు అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ఈ మెడికల్ ఫీల్డ్ సంబంధించిన వారైతే ఉన్నారో సో వారు ఈ దృష్టిలో ఈ పోస్టులను దృష్టిలో ఉంచుకొని మీ ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి. తర్వాత యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ సో కమిషన్ను ప్రక్షాళన చేస్తాం, సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనితో భేటీ. టీఎస్పీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇప్పిస్తామని యూపీఎస్సీ చైర్మన్ హామీ. సో నిన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో యూపీఎస్సీ చైర్మన్ అయినటువంటి మనోజ్ సోనితో కలవడం జరిగింది. సో ఇక్కడ మనోజ్ సోనితో యూపీఎస్సీలో పరీక్షల నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది, సో లీకులు కాకుండా ఏ ఏ చర్యలు తీసుకోవాలి అనే అంశాన్ని ఇక్కడ మనోజ్ సోనితో డిస్కస్ చేయడం జరిగింది. సో మనోజ్ సోని కూడా టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందింత అందిస్తారని సో ఇక్కడ తెలియజేయడం జరిగింది.
శుక్రవారం ఢిల్లీలో రాజ్నాథ్ సింగ్ని కలిసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో ఇక్కడ నిన్న ఢిల్లీ ఢిల్లీ పర్యటనలో అనేక మంత్రులను రేవంత్ రెడ్డి కలవడం జరిగింది. సో ఇక్కడ న్యూస్ మనం ఒకసారి అయితే చదువుదాం. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా తరహాలోనే తెలంగాణ పబ్ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని, డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ సో డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామని వెల్లడించారు. శుక్రవారం ఢిల్లీలో U P S C chairman doctor Manoj Soni, secretary Shashi Ranjan కుమార్తో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. సో ఈ టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, ఆ యూపీఎస్సీ పనితీరుపై చర్చించారు. ఈ సందర్భంగా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలనుకున్నట్టు యూపీఎస్సీ చైర్మన్ దృష్టికి రేవంత్ తీసుకెళ్లారు. ఉద్యోగాల భర్తీతో నూతన విధానాలు అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలిపారు. ఇందుకోసం తమకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఎలాంటి అవినీతి మరకలు లేకుండా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఉద్యోగాల భర్తీలో యూపీఎస్సీ పార పాటిస్తున్న పారదర్శకత, సుదీర్ఘకాలంగా సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి తీరును అడిగి తెలుసుకున్నారు. యూపీఎస్సీకి దాదాపు పదేళ్ల చరిత్ర ఉంది. నిర్దిష్ట కాల పరిమితిలోనే నోటిఫికేషన్లు, పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ పారదర్శకంగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న యూపీఎస్సీకి అభినందనలు అని పేర్కొన్నారు. టీఎస్పీఎస్సీని కూడా అలా తీర్చిదిద్దాలనే తమ లక్ష్యమని చెప్పారు. సో అందుకు కావాల్సిన గైడెన్స్ను ఇవ్వాలని యూపీఎస్సీ చైర్మన్ను రేవంత్ రెడ్డి అయితే నిన్న కోరడం జరిగింది. సో దీనికి అనుగుణంగానే యూపీ టీఎస్పీఎస్సీ కూడా ఒక యూపీఎస్సీ తరహాలోనే ఒక పటిష్టమైన సంస్థగా ఏర్పడి సో ఎటువంటి లీకులు లేకుండా ఎటువంటి పేపర్ని ఒక పటిష్టంగా తయారు చేసి నిరుద్యోగులకైతే మంచి జరగాలని రేవంత్ రెడ్డి యూపీఎస్సీ చైర్మన్ అయితే కోరడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది యూపీఎస్సీ చైర్మన్కి సంబంధించి న్యూస్. తర్వాత రాష్ట్రంలో సైనిక స్కూల్ను ఏర్పాటు చేయండి, అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూములు ఇవ్వండి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. పెండింగ్ నిధుల విడుదల ఆర్థిక చేయాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలతకు. రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూములు ఇవ్వండి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. పెండింగ్ నిధుల విడుదల చేయాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలకు వినతి. తర్వాత యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీ పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి, చైర్మన్ మనోజ్ సోనితో సీఎం రేవంత్ రెడ్డి. సో నిన్న యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని రేవంత్ రెడ్డి కలిశాడు. సో న్యూస్ ఇంతవరకే ఇంతవరకే కవర్ చేసాం మనము. సో ఇది కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుంచుకోండి. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల్లో సిద్దిపేట. సో మంత్రి హరీష్ రావు హర్షం. సో జాతీయ స్థాయిలో మరోసారి సిద్దిపేట సత్తా చాటిందని మాజీ మంత్రి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల్లో దక్షిణ భారతదేశంలోనే సిద్దిపేట అగ్రస్థానంలో నిలిచిందన్నారు. చెత్త సేకరణ, పారిశుద్ధ నిర్వహణలో సిద్దిపేటలో అమలు చేసినటువంటి వినూత్న పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. సిద్దిపేటకు జాతీయ స్థాయి అవార్డు రావడం ఎంతో గర్వకారణమన్నారు. ఈ దిశగా సహకారం అందించినటువంటి ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులకు అభినందనలు అయితే తెలిపారు. సో ఇది కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకైతే ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేస్తాం సేవంత్ రేవంత్ రెడ్డి. సో ఇంతకుముందే ఇది కవర్ చేసాం న్యూస్ని. సైనిక స్కూల్ను ఇవ్వండి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. సో ఇది కూడా కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఉపయోగపడుతుంది. దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా రాజేంద్ర నగర్ పిఎస్. సో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపికైన రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్కు కేంద్ర ప్రభుత్వం అవార్డు అందించింది. జైపూర్లో డీజీపీ, ఐజీపీల సదస్సులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేతుల మీదుగా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ను ఎస్హెచ్ఓ ఓ అవార్డు అందుకున్నారు. సో ఇక్కడ ఈ ఇది కూడా కరెంట్ అఫైర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుంచుకోవాలి. దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ అయితే ఎన్నిక కావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్లో రావడం జరిగింది. ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందితో వాలంటీర్ల వ్యవస్థ. సో రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, అధికారులందరికీ సీఎం ఆదేశాలు. సంక్రాంతి తర్వాత ఉన్నత స్థాయి సమీక్షకు రేవంత్ నిర్ణయం. సో ఇది కూడా తెలంగాణలో వాలంటీర్ వ్యవస్థ వచ్చే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ న్యూస్ చూద్దాం. హైదరాబాద్లో పీఎం అప్రెంటిస్ మేళా. సో ఇక్కడ ఐటీఐ చదివిన వారికైతే ఇది న్యూస్ ఉపయోగపడుతుంది. ప్రధానమంత్రి జాతీయ అప్రెంటిస్షిప్ మేళా ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో ప్రభుత్వ ఐటీఐలో నిర్వహించనున్నట్టు ఐటీఐ ప్రిన్సిపల్ తెలిపారు. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగే ఈ మేళకు I T I, inter vocational, inter diploma, degree చదివిన యువత దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ మేళకు వచ్చే విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు జిరాక్స్ కాపీలు, రెజ్యూమోతో రావాలని సూచించారు. సో వివరాలకు ఈ ఫో కింద ఈ నంబర్కి అయితే ఫోన్ చేయాలి. సో దీనికి సంబంధించినటువంటి apprenticeship India gov dot in వెబ్సైట్లో కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుంది. సో ఎవరైతే ఐటీఐ చేసి ఉద్యోగం కోసం అయితే వెయిట్ చేస్తున్నారో సో ఈ మీరు ఇక్కడ దీనికి అయితే వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ చూద్దాం, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ, ఇది ఇంతవరకే కవర్ చేసాం మనము. సో ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ వృద్ధి రేటు ఆరు పాయింట్ రెండు శాతం ఉంటుందని ఐక్యరాజ్య సమితి అయితే అంచనా వేసింది. ఇది కరెంట్ అఫైర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మరియు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.